नमः शिवाय ओम नमो नारायणाय ओम नारायणायी नरदृष्टि निवारण काल भैरवाय नमो नम ओम अंगारकाय नम ओम कुज अरिष्टे संप्राते कुज पूजा च कारयेत कुज ध्यानं प्रवक्षा ऋण रोगशत्रुपीडोप उपशात हे ओम Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of the year. I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy, people can you know, carry on with the homeopathy. area is Malkajgiri and doctor name is like uh, and the clinic name is Neocare uh, Homeopathy. channel case channel. చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకుల అందరి పైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సు ఉండాలని కోరుకుందాం ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మకర రాశిలో కుజ భగవానుడి యొక్క సంచార స్థితి ఉండబోతుంది లగ్నం నుండి కానీ రాశి నుండి కానీ ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిణయించడం జరుగుతుంది కనుక ఎవరిపైనూ కుజుడు యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉండకుండా అందరి చల్లని చూపులతో ఆయుర ఆరోగ్యాలుగా చూడాలని మనసారా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం సింహరాశి వారికి ఆరవ స్థానంలో కుజ భగవానుడు ఏడాది తర్వాత మకర రాశిలో సంచారం చేయడం వలన రుణ ప్రయత్నాలు కలిసి రావడం బ్యాంకు లోన్లు రావడం ప్రైవేట్ ఫైనాన్స్ అనుకూలించడం స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి కనుక ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ ఇది మంచి శుభ తరుణం భూములు గృహ స్థలాలు వ్యాపార సంస్థలు పెట్టుబడులు లావాదేవీలు మీకు అదృష్టం విపరీతంగా పట్టబోతుంది కనుక నూతనమైన వస్తువులు క్రయ విక్రయాలకు ఇది సరైన సమయమే అని చెప్పి గమనించాలి ఒక్కొక్కరి జాతకంలో ఒక్కొక్క స్థానంలో కుజ కుజభగవానుడు సంచారంలో ఉంటాడు కనుక కుజ భగవాను యొక్క ఆశీస్సుల కోసము ప్రతి మంగళవారం పూట వీలైనంత వరకు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కుజహోర సంచారం అవుతుంది కనుక మౌనంగా ఉండడం ఎరుపు తిలకాన్ని బొట్టును ధరించడము ఎరుపు పుష్పాల చేత దుర్గామాతకు కానీ మహావిష్ణువు కానీ వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసుకోవడం ఆ రోజు కందిపప్పుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని భుజింపచేయడం యోగదాయకంగా భావించాలి వీలైతే ఒక ఎరుపు లో ఏడు దోషుడుల కందులను గాని కందిపప్పు గాని పోసి ఉంచి ఆ రోజు తలాపున పెట్టుకొని ఉదయాన్నే లేచి మంగళస్థానం ఆచరింపజేసిన తర్వాత ఏడు ఎర్రటి ఒత్తులను తీసుకొని ఏడు రకాల నూనెలలో అద్దీ ఆ యొక్క మూట పెట్టి ఈ యొక్క యజమానికి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ అంటే గోమాతకు కానీ బ్రాహ్మణుడికి కానీ దానము చేయడం వలన కుజదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి వీటిపైన రుణాలు రోగాలు శత్రువులు వాహన ప్రమాదాలు ఆరోగ్య పరిస్థితులు అన్నీ కూడా సమిసిపోయి మీరు ఏదైతే అనుకుంటారో అన్నింటి విజయం మీ సొంతం అవుతుందని చెప్పి మీరు గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్రను ప్రతిరోజు మనం పూజ చేసిన తదనంతరము ఇలాగా ఒక్కసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఒక ఓంకార శబ్దం ద్వారా ఓం కాల భైరవ యనమహ అనేటువంటిది ఈ శబ్ద తరంగాలను సృష్టించడం వలన అంగారకుడి యొక్క దోషం కలిగి తొలగి సంపూర్ణమైన కాలబైరుడికి కాశీలు కలిగి వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో మీరు అనుకుంటున్నటువంటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి అనేగా మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సమయం సంవత్సరము రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలా మందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి ఏకైక కారణం చేత మీ పేరు మొదట అక్షాన్ని అనుసరిస్తూ మీ ఫోటో ఒక కవళికలను బట్టి ఒక హస్త సాముద్రికం రేఖల ద్వారా గవళ ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కిందిన సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు లేక మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చేటువంటి వధువు కానీ వరుడు కానీ వీరిద్దరి యొక్క కలయిక వలన ఎలాంటి ధన ప్రాప్తి విదేశీయాన యోగము ఉద్యోగ గృహ యోగాలు ఉన్నాయో కూడా జాతక పరిశీలన గ్రహాల యొక్క వారి యొక్క పొంతలను కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడుతున్నట్లయితే మీ యొక్క పేరులో సులభమైన మార్పుల చేత మీరు అలా పోలీస్ స్టేషన్లను గొడవలను విడిపోకుండా పార్వతి పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు చూసేలా జరుగుతుంది మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినట్లయితే వారి యొక్క తిథి వారము నక్షత్రం ప్రకారంగా ఆధ్యాత్మికమైన నామంలను తెలియజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద మనం సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు పైన కుజ భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం కాత్యాయనాయ విత్మహే కన్యకుమారి తన్నో దుప్రచోదయా శతమానం భావతి పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయూ సర్వం అంగారక దేవతార్పణ వస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే దట్టసింహను ప్రెస్ చేయండి పైన అలా బటన్ కూడా తెలియచేయండి మీరు ఏ ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారు లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందండి రుణ రోగ శత్రు పీడోప ఉపశాంతయే అరే హై ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళాభైరవ భగవద్భంతులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరి జ్యోతిష్య అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకుల అందరి పైనను కుజ భగవానుడి యొక్క ఆశీస్సు ఉండాలని కోరుకుందాం ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మకర రాశిలో కుజ భగవానుడి యొక్క సంచార స్థితి ఉండబోతుంది లగ్నం నుండి కానీ రాశి నుండి కానీ ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కుజుడు సంచారం చేసినప్పుడు కుజదోషంగా పరిణయించడం జరుగుతుంది కనుక ఎవరిపైనను కుజుడి యొక్క ప్రభావం అంత తీవ్రంగా ఉండకుండా అందరి చల్లని చూపులతో ఆయుర ఆరోగ్యంగా చూడాలని మనసారా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం